హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs three two one. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నా, అది కూడా కుకింగ్ వీడియో. చూడండి, మీకు నచ్చుతుంది. అయితే ఈ మైదా కార్న్ఫ్లోర్ అయితే తీసుకుంటున్నా. కార్న్ఫ్లోర్ అంటే ఏదో కాదండి, ఈ మొక్కజొన్న పిండి. మొక్కజొన్న పిండి ఎందుకు తీసుకుంటున్నా సడన్గానే ఏమనుకోవద్దండి. ఈరోజు అయితే దీంతోనే ఒక ప్రయోగం అయితే చెయ్యబోతున్నా. రవ్వ కేసరి కేసరి చేయబోతున్నా. అదేనండి halva అయితే చేస్తున్నా. పిండి అయితే తీసి పక్కన పెట్టుకున్నా. అంతలోపు పాకం కానీ చక్కెర వేసి పెట్టాను. జస్ట్ వన్ సెకండ్ అటు తిరిగి ఇటు చూసేసరికి చక్కెర అంతా క్యాండిల్ లాగా అయిపోయింది. చక్కెర అయితే ఇట్లా అంతా కరిగి కరగబెట్టుకోవాలా. నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ అయితే మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకుంటున్నా. ఇక్కడైతే జ్యూస్ పట్టుకుంటుంది మా జ్యూస్ పడుతుంది మా కోడలు. ఇక్కడైతే జ్యూస్ పట్టుకున్న తర్వాత ఇట్లా మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూసారా, ఇట్లా ఉండలు అయితే రాకూడదు. ఉండలు రావడం వల్ల ఏమంటే మనకి మంచిగా షేప్ రాదు కాబట్టి ఉండలు లేకుండా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. చూసారా, పాలు లాగానే ఉన్నాయి కదా. టీ అయితే వేసుకుందాం పండి, ఇంకా వద్దులేండి. అది మైదా కార్న్ఫ్లోర్ పిండి, పాలు కాదు. జస్ట్ ఇంకా నేను ఎట్లా మిగిలిపోయిన తొక్కల్ని కూడా దీంట్లోనే పిండేస్తున్నాను, బాగుంటుందని. మనం అసలే ఏం వేస్ట్ చేయం కదా ఫ్రూట్స్ని, సో అందుకని చెప్పేసి ఫ్రూట్స్ అయితే ఇట్లా ఆ మిగిలిపోయిన రసాన్ని కూడా ఇట్లా పిండి పిండి చేసి దీంట్లో రసం అయితే వేస్తున్నాను అనమాట. ఇట్లా మంచిగా చూసారా, ఇంకా ఇదంతా వేసిన తర్వాత కలర్ అయితే చేంజ్ వస్తుంది. తెల్లగా ఉండే పిండి ఎర్రగా మారుతూ ఉంది. సో ఇట్లా మంచిగా పిండుకోవాలన్నమాట ఆరెంజ్ జ్యూస్ని. ఇది ఆరెంజ్ జ్యూస్ అంటే మంచిగా ఫ్లేవర్ వస్తుంది, సో అందుకని పిండుతున్నాను. ఇట్లా మంచిగా పిండుకొని పిండుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి మంచి మంచిగా వస్తుంది రవ్వ కేస. ఇది ఏంటి, ఉండలు లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకుంటూనే ఉండండి, కలుపుకుంటూనే ఉండండి. ఇట్లా ఆరెంజ్ జ్యూస్ వచ్చింది కదా, ఈ ఆరెంజ్ జ్యూస్ని అయితే దీంట్లోనే కలుపుకు వేసుకోవాలి. చూసారా, ఆరెంజ్ జ్యూస్ దీంట్లో వేసేసరికి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇట్లా మంచిగా కలర్ అంతా షేప్ అయిపోయింది. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకోవడం వల్ల మనకి క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. మధ్యన అసలు షార్ట్సే చేయట్లేదండి బాబు, చేయాలి ఈసారి ఎట్లయినా ఓపిక తెచ్చుకొని చేయాలి. లైవ్లోకి అయితే ఎట్లే రెడీ కాకుండానే వస్తాను, ఊరికే ఫేస్ వాష్ చేసుకొని. కానీ షార్ట్స్కి అలా కాదు కదా, మేకప్ వేసుకోవాలా, చాలా చేయాలి కాబట్టి షార్ట్స్ కూడా చేయాలి ఈ మధ్యన. చూస్తున్నారా, ఇట్లయితే ఓపికగా కలుపుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ కలుపుకుంటూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి చేసేంత ఓపిక లేదు కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టేసినాను, చేస్తున్నాను. ఇదంతా చూసినారా, ఇట్లా ఉండలు ఉండలుగా కట్టేసుకుంటుంది, ఇంకా దగ్గరకు వస్తుంది చూసినారా. ఆలోపు మనమైతే ఇక్కడ ఏం చేద్దామంటే ఇక్కడ ఆల్రెడీ కొంచెం అయిపోయింది. దీంట్లో నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నెయ్యి నేను తినను కాబట్టి నేను ఆయిల్ ఆయిల్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటా వేసుకుంటూనే చూసినారా గ్రీజులాగా వచ్చింది మొత్తం పేస్టు. ఇంకా ఇట్లా కలుపుకోవాలండి. ఇదేనండి రవ్వ కేసరి, ఇదే హల్వా అనమాట. మనకి అక్కడక్కడ అమ్ముతూ ఉంటారు కదా హల్వాని, ఇదే ఆ హల్వా అనమాట. నా కుకింగ్ వీడియోస్ కూడా చాలామంది అడుగుతున్నారు కదా, నా కుకింగ్ అంటే వేస్తే ఇట్లా ఉంటుందండి, అందుకే నేను ఎక్కువ చేయను. అంటే చేయడం అంటే వెరైటీస్ చేయను అంతే. మామూలుగా ఇంట్లో అన్నం, రసం, పప్పు ఆల్ is done మే నేనే చేస్తూ ఉంటాను. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలన్నమాట. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ అనేది మంచిగా వస్తుంది. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ అవేం లేవు కాబట్టి నువ్వులు అయితే వేస్తున్నాను. నువ్వులు కూడా కొన్ని బాగుంటాయి అని చెప్పేసి చూసేదానికి ఇట్లా నువ్వులు అయితే చాలా ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఏ మాట ఆ మాట చెప్పాలి కానీ నిజంగానే కేసరి అయితే హల్వా అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది, హైలైట్గా ఉండింది. నేను ఎప్పుడు తినేని దాన్ని కూడా ఆ రోజు ఒక పీస్ అయితే తిన్నా, చాలా బాగా వచ్చిందండి, చాలా చాలా బాగుంది, very tasty. Only two cornflour ఒకటి ఉంటే చాలు. ముందుగా ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకోండి, మళ్ళీ ప్లేట్కి అతక్కపోతుంది, మళ్ళీ ఇది రాదనమాట. సో అందుకే ప్లేట్కి అయితే ఆయిల్ మంచిగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్పలేదు అక్కు అంటారు, అందుకే ముందే చెప్పేస్తున్నాను. సో ప్లేట్కి ఆయిల్ రాసుకోండి. ఇంకా ఇవన్నీ కడుక్కోవడం వల్ల మనకి పని ఉందిలేండి. సో ఇట్లయితే ఇదంతా మంచిగా కడుక్కోవాలా. ఫస్ట్ ప్లేట్కి ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఏంటో ఫ్రెండ్స్, ఏం చేయాలో ఏంటోనండి, ఏందో ఎటు కాని పరిస్థితి ఉంది సిచ్యువేషన్. దేవుడు పెట్ట కష్టాలు కష్టాలు పెట్టిన వాళ్ళకి కష్టాలు పెడుతూ ఉంటాడు. సో ఇట్లయితే మళ్ళీ డబుల్ డబుల్ డబల్ బాయిలింగ్ అయితే చేసుకున్నాను. మళ్ళీ సీడ్స్ సన్ఫ్లవర్ ఇవి ఉంటాయి కదా నువ్వులు, మళ్ళీ చల్లుకున్నాను. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ కొనేంత బడ్జెట్ లేదు కదా, అది అందరికీ తెలిసిందే కదా. శనక్కాయలు అయితే వేయించుకొని దాన్ని అట్లా వేసుకొని అవి డ్రై ఫ్రూట్స్ అనుకొని చల్లేసుకుంటున్నానండి. ఇదే ఏ మాట మాట చెప్పాలి కానీ చూసేకి చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఈ ఫోన్లో నా ఫోన్ పోయింది చెప్పినాను కదా మీకు అందరికీ. మా హస్బెండ్ ఫోన్లో తీస్తుంటే స్క్రీన్ షాట్ తీసే ఆప్షన్ దీంట్లో లేదు. లే సైడ్ బటన్స్ నొక్కుతుంటే స్విచ్ ఆఫ్ అవుతుంది ఫోన్. దీంతో తలకాయ నొప్పులేస్తుంది నాకు ఈ ఫోన్తో. ఏ మాటకు ఆ మాట నా ఫోటో పాత ఫోన్ పోయినప్పుడు చాలా బాధపడినా, డిప్రెషన్లోకి కూడా వెళ్ళినా. సో మెనీ ఇంపార్టెంట్ ఫైల్స్ దాంట్లో ఉండే అన్నీ పోయినాయి. సో నా ఫోన్ తీసుకుని వాళ్ళు ఏం చేస్తారులే కానీ ఒకరిని బాధ పెట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండరు. ఇట్లయితే ఫైనల్గా కట్ చేసుకుంటే సేమ్ బేకరీ స్టైల్లోనే వచ్చినట్టే వచ్చింది. టేస్ట్కి ఎంత సూపర్ ఉందంటే మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్? కార్న్ఫ్లోర్ ఉంటే చాలు, కార్న్ఫ్లోరు షుగర్ ఉంటే చాలు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ ఈ మీడియా నచ్చింది అనుకుంటే చే నచ్చింది అనుకుంటే చేసి ట్రై చేయండి. వే మెరీ డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, చాలా చాలా టేస్టీ ఉంటాయి. ఓకేనా? నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching our live. Thank you thank you thank you so much for our live and continually. చూసినారా ఎంత బాగుందో? సేమ్ హల్వా అంగట్లో ఉన్నట్టే ఉంది. ఇది తీసుకుపోయి అంగట్లో అమ్మేస్తే ఎవరు కనుక్కోలేరు. బా అట్లుంది సేమ్ అనమాట. Very cute. ఇది వచ్చేసి ట్రైపాడ్ అండి. అప్పుడు నెల ముందు ఆర్డర్ పెట్టింటే ఇప్పుడు వచ్చింది. అంటే క్యాన్సిల్ అయిందిలేండి, మళ్ళీ క్యాన్సిల్ అయింది, మళ్ళీ క్యాన్సిల్ అయింది. సో ఫైనల్గా అయితే ఇప్పుడు వచ్చింది ట్రైపాడ్. త్రీ హండ్రెడ్ అంట ఫ్రెండ్స్. సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది. Very good quality. దీని మీద రివ్యూస్ అయితే నాలుగు వేల ఐదు వందల నాలుగు వేల పైగానే ఉన్నాయి రివ్యూస్ దీనిపైన. క్వాలిటీ అందుకే తీసుకున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది, బాగుంది. త్రీ హండ్రెడ్కి ఇంత మంచి క్వాలిటీ రావడం నిజంగా గ్రేట్. చాలా బాగుంది. I like it. Thank you for all.